నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కొన్ని విషయాల్ని R Voice కానీ భారతీయులు కానీ చెప్తే వీళ్ళంతా మతోన్మాదులు, ముస్లిం ద్వేషులు, వీళ్ళంతా ముస్లింలకు ఎగెనెస్ట్గా మాట్లాడి డబ్బులు సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇలా అడ్డమైన కామెంట్లు పెడుతూ నిజాల్ని దాచిపెట్టే సుడో సెక్యులర్లకి అసలు నిజంగా pakistan ముస్లింల ఆలోచన ఎలా ఉంటుంది అనేది నేను ఒక వీడియో క్లిప్పింగ్ ద్వారా మీకు చూపిస్తాను.
आपके दिल में इंडियंस,
ఇది స్క్రీన్ మీద ప్లే చేయకపోవడానికి కారణం ఏంటంటే ఇది వేరే ఛానల్కి సంబంధించింది. వేరే ఛానల్కి సంబంధించిన జర్నలిస్ట్ pakistan ముస్లింతో మాట్లాడుతుంది. అసలు మీకు ఎందుకు భారతీయుల పట్ల ద్వేషం అంటే వాళ్ళు ఏం చెప్తారో వినండి. నిజంగా ఉగ్రవాదానికి మతం లేదు అనే వాళ్ళకు చెంపపెట్టు సమాధానం, ఉగ్రవాదానికి మతం ఉంది, అది వాళ్ళకి ఎవరు నేర్పించారు అనేది కూడా చాలా క్లియర్గా ఈ pakistan ముస్లిం చెప్తాడు. ఒక్కసారి అది వినండి, విన్న తర్వాత మనం మాట్లాడుకుందాం.
आपके दिल में इंडियंस के लिए नफरत है?
बहुत ज्यादा।
क्यों?
बस वो हिंदू हैं बेटा, वो बुत परस्त हैं बेटा।
విన్నారా? మీ మనసులో ఎందుకు భారతీయుల మీద అంత ద్వేషం అంటే ఉందా అంటే ఉంది మేడం అన్నాడు. ఎందుకు అనంటే హిందువులు కాబట్టి. మరి ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి, ఉగ్రవాదానికి మతం లేదు అనేవాళ్ళు pakistan ముస్లింలు ద్వేషించేది హిందువులని, వాళ్ళు అంతం చేయాలని చూసేది హిందూ ధర్మాన్ని అని మాట్లాడుతున్న మా మీద నిందలేసే మీరు మీ చెప్పు తీసుకొని ఇక కొట్టుకోండి. ఎందుకంటే ఇది చాలా క్లియర్గా నేను చూపిస్తున్నాను మీకు. కాకుంటే ప్లే చేయకపోవడానికి మళ్ళీ రీజన్ చెప్తున్నాను. ఇది ఒక నేషనల్ ఛానల్కి సంబంధించిన వీడియో. నెక్స్ట్ ఇది కూడా వినిపిస్తా చూడండి.
नहीं, जो इंसान है वो, लेकिन बेटा हिंदुओं के खिलाफ इंशाल्लाह जब इंशाल्लाह जल्दी जंग छिड़ेगी, जल्दी।
हम लोगों के दिमाग जंगों से, हिंदुओं को खत्म करने से बाहर कब निकलेंगे? एक मिनट मेरी बात सुने। आप सोशल मीडिया पर कह रहे हैं हिंदू है तो वो हम उनसे नफरत करते हैं, सोशल मीडिया पर आप खड़े होकर कह रहे हैं। ऐसे ही कोई हिंदू आकर यहाँ कहे हमें मुसलमानों से नफरत है, कैसा लगेगा आपको?
बेटा बात इस तरह है कि
कैसा लगेगा? ईमान से बताएं, मुझे तो बुरा लगेगा, आपको लगेगा बुरा?
मैं हिंदू को मार के ना मैं ये समझूंगा शहीद हुए हूँ, शहीद हूँ। हम कुरान में है, तीसरे पारे में है।
अच्छा,
जितने भी फौजी हैं ना हमारे, जितने भी pakistani हैं,
अल्लाह ने किसी बेगुनाह की जान लेने पर आप जहन्नम में जाएंगे, आपको पता है?
नफरत है उन लोगों से, वो बुत परस्त लोग हैं, हमारा उनसे कोई राब्ता नहीं है, उन लोगों से हमारा कारोबार भी नहीं करना चाहिए।
क्या हुआ? तो क्या हुआ?
मेरी कुरान में है बेटा, ये बात कुरान में है।
ఖురాన్లో ఉందట. ఇంకొకసారి వినండి క్లియర్గా.
आपके दिल में इंडियंस के लिए नफरत है?
बहुत ज्यादा।
क्यों?
बस वो हिंदू हैं बेटा, वो बुत परस्त हैं बेटा। हम नहीं, जो इंसान है वो, लेकिन बेटा हिंदुओं के खिलाफ इंशाल्लाह जब इंशाल्लाह जल्दी जंग छिड़ेगी, जल्दी।
हम लोगों के दिमाग जंगों से, हिंदुओं को खत्म करने से बाहर कब निकलेंगे? एक मिनट मेरी बात सुने। आप सोशल मीडिया पर कह रहे हैं हिंदू है तो वो हम उनसे नफरत करते हैं, सोशल मीडिया पर आप खड़े होकर कह रहे हैं, ऐसे ही कोई हिंदू आकर यहाँ कहे हमें मुसलमानों से नफरत है, कैसा लगेगा आपको?
बेटा बात इस तरह है कि
कैसा लगेगा? ईमान से बताएं, मुझे तो बुरा लगेगा, आपको लगेगा बुरा?
मैं हिंदू को मार के ना मैं ये समझूंगा शहीद हुए हूँ, शहीद हूँ। हम कुरान में है, तीसरे पारे में है।
अच्छा,
जितने भी फौजी हैं ना हमारे, जितने भी पाकिस्तानी हैं,
अल्लाह ने किसी बेगुनाह की जान लेने पर आप जहन्नम में जाएंगे, आपको पता है?
नफरत है उन लोगों से, वो बुत परस्त लोग हैं, हमारा उनसे कोई राब्ता नहीं, उन लोगों से हमारा कारोबार भी नहीं करना चाहिए।
क्या हुआ तो क्या हुआ?
मेरी कुरान में है बेटा, ये बात कुरान में है।
ఖురాన్లో ఉందట. రిపోర్టర్ అడిగిన ప్రశ్న ఏంటంటే, మీ మనసులో భారతీయుల పట్ల ద్వేషం ఎందుకు? ఆడ చెప్తున్న pakistan ముస్లిం అబ్దుల్ అనేవాడిని చాలా క్లియర్గా, అతను హిందూ కాబట్టి నేను అతన్ని చంపి అమరవీరుడు కావాలని కోరుకుంటున్నా. వీళ్ళు హిందువులను చంపితే అమరవీరులు అవుతారట. హిందువుల పట్ల ఇంత ద్వేషమా? ఎందుకంటే నా పుస్తకంలో రాయబడింది. ఏ పుస్తకం అన్నది ఆయన నోటితో చెప్పిండు. మళ్ళీ నేను చెప్పింది అనుకో, ఇక్కడ ఎమ్మటే సుడో సెక్యులర్లు, కుహానాలు, జిహాదీలు మొదలెడతారు. మరి ఇలా బహిరంగంగా pakistan ముస్లిం బయటికి వచ్చి, ఎస్ మా పుస్తకంలో రాసుంది, భారతదేశంలో హిందువులు ఉన్నారు కాబట్టే వాళ్ళే మా టార్గెట్, వాళ్ళని చంపితే మేము స్వర్గానికి వెళ్తాం, ఇది మా పవిత్ర గ్రంథంలో ఉంది అని చెప్తుంటే ఈ చెత్త నా కొడుకుల గురించి మాట్లాడే ధైర్యం ఒక్కడి కూడా చేయలేడు. ఎరా చెత్త నా కొడక, ఎదుటోడి రక్తపాతంతో స్వర్గానికి వెళ్తావురా, ఎవర్రా చెప్పింది? మరి అదే ఒక ఆడపిల్లను ఎత్తుకెళ్ళాడని రావణాసురుడి విషయంలో జరిగింది, ఒక ఆడపిల్ల ఏడుపు కారణమైన మహాభారత యుద్ధం జరిగింది. ఒక అధర్మం మీద ధర్మం గెలిచిన విషయాన్ని ఒక్కసారి కానీ హిందువులు అవగతం చేసుకుంటే, అధర్మం చేయాలని చూస్తున్న మిమ్మల్ని ఆ గ్రంథాల ప్రకారం అలానే చేయాలి అనుకుంటే మీ పరిస్థితి ఏంటి? కానీ చెప్తున్నాగా, మేము హిందువులం ఏమంటారంటే షార్ట్ టర్మ్ మెమరీ, గజనీగాలం అనమాట. ఈరోజు పహల్గాంలో దాడి జరిగింది కదా, ఇంకో 10 రోజులు అయిపోయిన తర్వాత ఈ ఛానల్సే ప్రజల దగ్గరికి వెళ్ళి మైకులు పెడితే అయిందేదో అయిపోయిందమ్మా, ఏం చేస్తాం, జరిగిందని తలుచుకొని బాధపడుతూ ఉంటామా? ఇక ముందుకెళ్ళిపోవడమే. ముందుకెళ్ళిపోకుంటే జీవితంలో ఈడే కూర్చోలేం కదా, ఇక వాళ్ళతో వైరం పెట్టుకుంటే మాకేం వస్తుంది చెప్పమ్మా అని సన్నాయి నొక్కుళ్ళు నొక్కుతూ మాట్లాడతారు. అందుకే కాంగ్రెస్ కూడా యూటర్న్ తీసుకొని ఇప్పుడు pakistan కి మద్దతుగా మాట్లాడుతుంది. కానీ ముస్లింలు అట్లా కాదు, ఒక్కసారి ఫిక్స్ అయినరు అంటే ఓటేసేదాకా వాళ్ళకి అండగా ఎవరు నిలిచిండ్రు, అండగా ఎవరు నిలవలేదు అని గుర్తుపెట్టుకొని మరి ఓటేస్తారు. కాబట్టి వాళ్ళేమో హిందువులు మాకు ద్వేషులు, వాళ్ళని చంపి మేము స్వర్గానికి పోతామని బాటంగా చెప్పగలుగుతున్నారు. pakistan ముస్లింలు ఖురాన్లో ఉన్న దాని ప్రకారమే హిందువులను చంపుతున్నారట, ఇగో ఇలా చెబుతున్న వాళ్ళు ఉన్నారు, జర భద్రం అని చెప్పే దమ్ము ధైర్యం కూడా హిందువులు చేయలేకపోతున్నారు. చాలా మంది హిందూ నాయకులు కూడా చేయలేకపోతున్నారు. అంతేకాదు, ఎందుకంటే అది నా పుస్తకంలో రాయబడింది, అతను చదువుతున్న మరియు హిందువులను చంపుతామని ప్రమాణం చేస్తున్న పుస్తకం. సిరియా, ఐసిస్ మరియు తాలిబాన్ ప్రజలు ఉగ్రవాదులుగా మారడానికి కూడా చాలా వరకు అదే పుస్తకం కారణమని చెప్తారు. భారతదేశంలోని 3 లక్షల మదర్సాలలో కూడా ఒక పుస్తకాన్ని, అంటే ఏదైతే ఈయన చెప్పాడో ఆ పుస్తకం గురించి బోధిస్తారు. మరి భారతదేశంలో ఆ పుస్తకాన్ని దాదాపు 3 లక్షల మదర్సాలలో, అంటే 30 కోట్ల మంది వరకు పిల్లలు మిగిలిన వాళ్ళు చదువుతున్నారే, దానివల్ల ఇక్కడున్న హిందువులకు ఎంత ప్రమాదం, అలాగే ఈ దేశానికి ఎంత ప్రమాదం అనేది మీరే కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇది పూర్తిగా క్లియర్ కట్గా R voice create చేయడము, హిందుత్వవాదులు క్రియేట్ చేయడమో, బీజేపీ క్రియేట్ చేయడమో కాదు. ఒక pakistan ముస్లింని మళ్ళీ చూపిస్తున్నా, కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. ఒక నేషనల్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పింది. I think ఇది pakistan ఛానల్ అయి ఉంటుంది, pakistan ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూ. ఎందుకంటే అమ్మాయి లాంగ్వేజ్ కూడా పూర్తి ఉర్దూ మిక్స్, pakistan లాంగ్వేజ్ కాబట్టి pakistan లోనే జరిగిన ఒక ఇంటర్వ్యూలో చాలా క్లియర్ కట్గా చెప్తున్నారు. అంటే మనం ఎలా ఉండాలి? pakistan ముస్లింలను ప్రేమిద్దామా? దేశద్రోహులుగా చూసి ఎక్కడికక్కడికి వాళ్ళను ఏమంటారు, పురుగులను చంపినట్టు చంపేసుకుంటూ వెళ్ళిపోదామా? ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా సార్, ఇలాంటి వీడియోలు చూసినాకైనా మీరు ఆలోచించండి, హిందువులు ఎంత ప్రమాదంలో ఉన్నారో అని, వాళ్ళకు అండగా నిలబడండి, ఆ ధైర్యాన్ని ఇవ్వండి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే వెంటనే లైక్ చేసి షేర్ చేయండి, దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మాకు సహకరించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలాసార్లు చెప్తున్నాను, మీరు ఇచ్చే చిన్న వ్యాపార ప్రకటన మా ఛానల్ డెవలప్ అవడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. I swear me business కూడా డెవలప్ అవుతుంది. 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్యలు ఏవైనా 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.